Hi friends, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో, మంచి క్లాస్ ఏరియాలో, ఒక అతి తక్కువ బడ్జెట్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చానండి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. అప్పటికి ఏదైనా డౌట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇక ఈ యొక్క ఫ్లాట్ వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, పడమర ఫేసింగ్ లో అయితే ఉంటుంది. ఫ్లాట్ ఎదురుగా మనకి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి మూడవ ఫ్లోర్ లో అయితే అవైలబుల్ ఉందండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. ఇక ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక మనకి టోటల్ ఏరియా వచ్చేసి 1110 ఎస్ఎఫ్టీ టోటల్ ఏరియా ఇస్తున్నారు. అలాగే ప్లింత్ ఏరియా చూసుకుంటే కనుక మనకి 850 ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియా ఇస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఒక మాస్టర్ బెడ్రూమ్ లో అయితే ఉన్నామండి. విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు ఈ యొక్క ఫ్లాట్ కి. ఇది మనకి లొకేషన్ పరంగా చూసుకుంటే కనుక విజయవాడ మహానాడు రోడ్డు దగ్గరలో కరెన్సీ నగర్ ఏరియాకి, అంటే మనకి శ్రీ రామచంద్ర నగర్ లోకల్ అయితే కనుక మీకు శ్రీ రామచంద్ర నగర్ ఐడియా ఉంటుంది. తెలియకపోతే కనుక కరెన్సీ నగర్ అనుకోనండి. మహానాడు రోడ్డుకి చాలా అతి దగ్గరలో ఉంటుందండి. కేవలం ఒక 150 నుంచి 100 మీటర్స్ దూరంలో మహానాడు రోడ్డుకి అయితే ఈ యొక్క ఫ్లాట్ అవైలబుల్ ఉంది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి, పడమర ఫేసింగ్ లో అయితే ఉంటుంది. ఎస్ఎఫ్టీలు అవి మీరు విన్నారు కదా, 1110 టోటల్, 850 ప్లింత్. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి 38 గజాలు అయితే ఇస్తున్నారండి. అండ్ ఇది వచ్చేసి మనకి రీసేల్ ఫ్లాట్ అండి. దగ్గర దగ్గర మనకి ఒక సుమారు ఒక 5 ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. ఇక కాస్ట్ చూసుకుంటే కనుక మనకి 45 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. ఈ యొక్క మంచి ప్రైమ్ లొకేషన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 45 లక్షలు మాత్రమే. Near Mahanadu road, near కరెన్సీ నగర్, Shri Ramachandra Nagar main location. So వివరాలన్నీ అర్థమయ్యాయి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి, వీలైతే షేర్ కూడా చేయండి. And thank you for watching. Tata, bye, see you, have a good day, and please do subscribe for more videos and please call us for more details. Thank you.